Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను గార్డెన్లో ఉండే కూరగాయలు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి చిక్కుడుకాయలు. ఒకటే చెట్టు, చిక్కుడుకాయ చెట్టు. ఒకటే చెట్టుకైనా కూడా కాయలు వచ్చాయి, పెద్దవిగానే కాసాయి. చెట్టు చాలా డెలికేట్గా ఉంది, అందుకనే పట్టుకొని కోయాలి. కాయలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మరీ ఎక్కువ రోజులు ఉంచితే ముదిరిపోతాయి, అందుకని ఈ టైంలోనే హార్వెస్టింగ్ చేస్తున్నాము. ఫ్రై చేసుకున్న, కర్రీ చేసుకున్న సూపర్గా ఉంటుంది. మన హెల్త్కి చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి దీనిలో. నాన్ వెజ్ తినని వాళ్ళు ఎక్కువగా ఇవి తింటే ఎక్కువ ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు మనము అల్లుడి చిక్కుళ్ళు పాదు చూద్దాము. ఇలా బాగా పెరిగింది, బాగా అల్లుకుంది తక్కువ ప్లేస్లో అయినా కూడా. మా డాడీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టారు తాళ్ళుని. ఆ తాళ్ళకి ఇలా అల్లిచ్చారు. చూడండి కాయలు ఎంత బాగా వచ్చాయో. దీనికి ఎక్కువ సన్లైట్ ఉండాలి, అప్పుడే మనకి బాగా కాయలు వస్తాయి. చాలా పూత వస్తుంది, కానీ కొంచెం కొంచెం రాలిపోతుంది గాలికి. ఇలాంటి చెట్టు ఒక్కటి ఉంటే చాలు మన ఇంట్లో.
చాలా కాయలు వస్తాయి. ఈ రెండు చిక్కుళ్ళు చెట్లు ఫస్ట్ హార్వెస్టింగ్, అందుకని మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తున్నాను. ఇప్పటి వరకు హార్వెస్టింగ్ చేయలేదు, ఫస్ట్ టైం కాబట్టి కొంచెం తక్కువగా వచ్చాయి కాయలు. వీటిలో మసాలా వేసుకుని కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి కాయలు రావడానికి. ఇప్పుడు మనము కాకరకాయ చెట్టు చూద్దాము. కాకరకాయ చెట్టు ఇలా అల్లిచ్చాము, ఆకంతా పండు పడిపోయింది. ఇప్పుడిప్పుడే కొంచెం కాయలు చిన్నవిగా పుడుతున్నాయి. చూడండి ఎంత ఎనర్జెటిక్గా ఉందో కాయ. ఇది దానిమ్మ చెట్టులో ఉంది, అందుకని కనిపించలేదు మనకి. ఇవి రెండు రకాలు విత్తనాలు కాబట్టి రెండు రకాలుగా కనిపిస్తున్నాయి కాకరకాయలు మనకి. చూడండి, చాలా కాకరకాయలు వచ్చాయి ఈసారి హార్వెస్టింగ్కి. అన్నీ ఒకే సైజులో కాసాయి. వీటితో కాకరకాయ కారమైన, కాకరకాయ ఫ్రై అయినా, కాకరకాయ కర్రీ అయినా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ కోసింది ఇది ఒకలాగా ఉంది కదా ఫ్రెండ్స్ కాయలు. రెండు కూడా టేస్టీగా ఉంటాయి.
కాకరకాయలకి బాగా సన్లైట్ ఉంటే త్వరగా పెద్దవి అవుతాయి. ఇవి ఆర్గానిక్ కాబట్టి మరీ ఎక్కువ పెద్దవిగా అవ్వవు. ఇక్కడ దొండకాయ చెట్టు దగ్గరికి కూడా వచ్చేసింది కాకరకాయ చెట్టు, అందుకని మనకి దొండకాయలు కనిపిస్తున్నాయి. ఒకవైపుకేమో కాకరకాయ చెట్టు, ఇంకొక వైపుకేమో దొండకాయ చెట్టు అల్లిచ్చింది పందిరికి, అందుకని మనకి దొండకాయలు కనిపించాయి. చూడండి, ఇలా హార్వెస్టింగ్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడు ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయి. ఇది కూడా ఫస్ట్ కోసుల్లో అలాంటిదే. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు చాలా అయ్యాయి కదా. ఈ కాయలు అల్లుడి చిక్కుళ్ళు చిక్కుళ్ళు రెండు కలిపి చేస్తే బాగుంటుంది కర్రీ. చిక్కులు రెండు విడివిడిగైనా చేసుకోవచ్చు. ఫస్ట్ హార్వెస్టింగ్ చిక్కుళ్ళు. కాకరకాయలు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదా. ఈ కాయని పడేసేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఏంటిదో చూడండి హోల్ చేసి పెట్టింది. అన్నీ చెక్ చేస్తున్నాను ఎలా ఉన్నాయని. ఎందుకైనా మంచిదని చెప్పి మేము ఏమైనా కొరికి ఉన్న హోల్ చేసినా పైన పీల్ లేకపోయినా వాటిని యూస్ చేయము, పడేస్తాము, అంటే వేస్ట్లోకి వేసేస్తాము. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చి.